విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ab six channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab six ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
మహావిద్యాలయంలో ఏదైతే వైస్ ఛాన్సలర్ ఈ మంచి కార్యక్రమం నేను అటెండ్ అవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. గుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో, వైస్ చైర్మన్ ఆధ్వర్యంలో కంచి మహాసరస్వతి మహావిద్యాలయంలో ఈ డిగ్రీ ఇంజనీరింగ్ కళ వీళ్ళందరికీ కూడా ఫ్రీ అడ్మిషన్, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే కార్యక్రమం ఇది. ఇది ఈ పర్టికులర్ కార్యక్రమాలన్నీ కూడా Brahmins officials and professional welfare association వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటివరకు టేకప్ చేసి మహా అద్భుతంగా ఈ పర్టికులర్ ఆర్గనైజేషన్ని ప్రోత్సహించుకుంటూ, ప్లస్ మిగతా వాళ్ళందరూ కూడా పూర్ brahmins అందరికి కూడా వీళ్ళు సదుపాయం క కలిగించుకుంటూ మా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ పర్టికులర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఫ్రీగా ఉంటుందో పిల్లలకి చాలా బలం ఇస్తుంది. ముందు ముందు వాళ్ళు మంచి పురోగతి చేసుకుని వాళ్ళు మంచి ఇది చేసుకుంటారు, పురోగతి చేసుకుని, అండ్ వాళ్ళ సెటిల్మెంట్ దానికి కూడా పనికొస్తుంది. దాంతోపాటు కొంతమంది మా మనుషులు ఉన్నారు, ఎవరైతే మన ఏమంటారు ధన సహాయం చేసేవాళ్ళు కూడా పూర్ బ్రాహ్మిన్స్కి, అది చాలా మంచి కార్యక్రమం. దీంట్లో డాక్టర్ సుధాకరు, మన నీలకంఠం గారు వీళ్ళందరూ కూడా మంచి యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ పర్టికులర్ కార్యక్రమాన్ని దివ్య విద్య మన విజయంగా చేశారు. సో దీన్ని మళ్ళీ మనం ఇటువంటి చాలా కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఉండాలి. సో that brahmins అందరికి కూడా పూర్ బ్రాహ్మిన్స్కి అప్లిఫ్ట్మెంట్ ఇచ్చి మనం ప్రోత్సహించే పద్ధతిలో నడిపించుకుంటూ పోవాలి. Thank you.
ఉద్దేశంతో బ్రాహ్మణ అఫీషియల్ ప్రొఫెషన్ నుంచి మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈ సంవత్సరము మా దాంట్లో మెడికల్ హెల్త్ మరియు ఎడ్యుకేషన్ మరి గ్రూప్ వన్ కూడా ప్రస్తుతం మేము గ్రూప్ వన్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము. దానికి కూడా డాక్టర్ ప్రియదర్శి గారు వారి ఆధ్వర్యంలో నిర్వహించుతున్నాము. ఈరోజు కూడా గ్రూప్ వన్ ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ క్లాస్తో పాటు మేము రోజు రెగ్యులర్ క్లాసులు ఇస్తూ కూడా బుక్స్ కూడా మేము బ్రాహ్మణ అఫీషియల్ ప్రొఫెషన్తో ఇస్తున్నాము. ఇదే కాకుండా మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఏమంటే ఉపనయనాలు మరియు విద్యార్థులకు group one, group two civils మరియు హెల్త్ క్యాంప్స్, మెడికల్ క్యాంప్స్ మరియు అనేక కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ భాగంలోనే ఆ భాగంలోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగినది. ఇందులో మనకు పైసలు పెట్టి విద్యా సంస్థలో చదివితే అది చాలా పెద్ద సంస్థ, దాంట్లో మన పిల్లడు పిల్లవాడు రాణింపుస్తాడని ఉద్దేశంతో మనము కార్పొరేట్ కార్పొరేషన్ సిస్టంలో వెళ్తున్నాము. కానీ మన సంస్కృతిని మర్చిపోస్తూ మర్చిపోయి ఈరోజు కార్పొరేట్ సెక్టార్లో పోవడం వల్ల వాస్తవంగా ఈరోజు ఒక నారాయణ కాలేజ్ చూడండి, ఒక శ్రీ చైతన్య కాలేజ్ చూడండి, మీరు ఆ క్యాంపస్ పోయి చూడండి. నేను కూడా యాజ్ ఏ వర్కింగ్ నేను కన్జ్యూమర్ కోర్ట్ జడ్జిగా నేను చెప్తున్నాను. యాక్చువల్గా నా పిల్లలనే నేను తీసుకొని వెళ్ళి చూడడం జరిగింది. అందులో ఎయిటీ పర్సెంట్ పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలే ఉంటారు. మనం ట్వంటీ పర్సెంట్ ఉంటాం. వాళ్ళు ఏం చేస్తారంటే ఎడ్యుకేషన్లో first category, second category, third category, fourth category, ఈ కేటగిరీ అంతా ఏరి ఫస్ట్ కేటగిరీ అంతా తీసి వాళ్ళు మెరిట్ స్టూడెంట్ ఒక ముప్పై మందికి ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ చేసి వాళ్ళ ర్యాంకులు వేసుకొని ఇవాళ లక్షలాది రూపాయల కోట్లాది రూపాయల ధనాన్ని వెచ్చిస్తున్నారు. అది మనం గమనిస్తలేము. ఏ కాలేజ్ అయినా పిల్లవాడు షార్ప్గా నాలుగు వందల తొంభై మార్కులు ఐదు వందల మనకు ఐదు వందలకు ఐదు వందల మార్కులు వచ్చినా ఇవాళ మనకు నిరుద్యోగ సమస్యతో వెళ్ళ ఉంటున్నాం. మనకు కంచి కామకోటి పీఠంలో మనం నర్సరీ మన సిక్స్త్ క్లాస్ నుంచి మొదలు పెడితే పీజీ పిహెచ్డి వరకు కూడా మనకు రాయితీ ఫీజులు, రాయితీ అంటే గవర్నమెంట్ ఫీజులతో మనకు ఈ యొక్క అవకాశాన్ని ఉన్నది. కాబట్టి ఇదే కాకుండా ఐఏఎస్, ఐపీఎస్ కూడా, సివిల్ సర్వీస్ కూడా మనకు చెన్నైలో ఉంది. అయితే మేము కూడా కంచి స్వామి వైస్ ఛాన్సలర్ అని కాలేజ్ ఏంటంటే హైదరాబాద్లో కూడా ఇలాంటి బ్రాంచులు ఏర్పాటు చేస్తే మేము కూడా వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, యూనివర్సిటీకి కావాల్సిన విషయాలు ఏమున్నా మా మంత్రి గారు ఉన్నారు, శ్రీధర్బాబు గారి దగ్గర దృష్టికి తీసుకువెళ్ళి వారితో మాట్లాడి వారి సహాయ సహకారాలు సభాముఖంగా అందజేస్తామని university నుంచి విచ్చేసిన పెద్దలందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి మన పిల్లలు ఏంటంటే ఇక్కడి నుంచి మన పిల్లల్ని వేరే దిక్కు పంపించాలంటే పేరెంట్స్కు చాలా బాధాకరంగా ఉంటుంది. మనం అదే చూడండి, ఈరోజు విద్యా సంస్థలో నర్సరీ నుంచి మొదలు పెడితే అప్ టు పీజీ వరకు కూడా వేరే కమ్యూనిటీ పిల్లల్ని హాస్టల్ వేసి చదివించడం వల్ల నిన్న ఐఏఎస్ రాశారు. ఐఏఎస్లో ఒక బ్రాహ్మణ అభ్యర్థి కూడా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక ర్యాంక్ కూడా సాధించలేకపోయినాం. అంటే రాను రాను మన విద్యా సంస్థలో మనం వెనుక పడిపోయినాం. ఒకప్పుడు విద్యా సంస్థ అంటే బ్రాహ్మణులు బ్రాహ్మణులు అణగదొక్కడం జరుగుతుందన్న ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని విద్యకు నాందికి మేము తీసుకోవాలన్న ఉద్దేశంతో వారితో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగినది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మా దాంట్లో ఉన్నది కూడా బ్రాహ్మణ అఫీషియల్ ప్రొఫెషన్ ఉండేది, డాక్టర్స్, లాయర్స్, జడ్జీలు మరియు ఎంప్లాయీస్, వర్కింగ్ ఎంప్లాయీస్. మా మా యొక్క ప్రెసిడెంట్ కూడా మైనింగ్ డైరెక్టర్ మరియు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఎలక్ట్రిసిటీ డిఈ మరియు ఉమెన్ సెల్, రాజకీయ పొలిటీషియన్తో కూడా రిలేషన్షిప్ ఉన్న ఆర్గనైజేషను. ఏ సంస్థ ఏ ఏ రాజకీయ పార్టీకి కూడా అనుబంధం లేదు. ఇది వాలంటరీగా స్వచ్ఛందంగా ఇలా ఏమి మేము డబ్బులు ఎవరు కలెక్ట్ చేయము, ఎవరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ప్రోగ్రాము చేస్తూ ఉంటారు. కాబట్టి ఇది మా ఆర్గనైజేషన్లో ప్రతి ఒక్క విద్యార్థిని రాబోయే నా నా నేటి తరానికి విద్యార్థులను మంచిగా బోధనకు మేము పూర్తి సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈ అవకాశం ఇచ్చిన కంచి స్వామీజీ గారికి మరియు ఈరోజు మా తూని స్వామీజీ గారు రావాల్సి ఉంటే వారు కూడా అనేక కార్యక్రమాల వల్ల రాలేకపోయారు. వారి దీవెనతోటి మా అసోసియేషన్ రెండు వేల పద్నాలుగు నుంచి ఈరోజు మేము ఈ స్థాయికి ఎదగడం జరిగినది. కాబట్టి మీ మన వచ్చిన పెద్దలు మీకు మీకు ఉన్న డౌట్స్ మీరు ఏంటంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివారు, సెకండ్ ఇయర్కు మా అమ్మాయిని మీరు అడ్మిషన్ తీసుకుంటారని నాకు ఫోన్ చేశారు. నారాయణ కాలేజీలో ఒక సంవత్సరం చదువుతున్నారు. సెకండ్ ఇయర్ ఫీజు కట్టాలంటే పేరెంట్స్కి ఇబ్బంది అవుతుంది. ఆ అడ్మిషన్ ఉందా లేదా అనేది కూడా మీరు ఇక్కడ అడ్మిషన్స్లో అడగచ్చు. మీరు ఏ కోర్స్ అయినా ఉంది, ఎన్ని కోర్సు బీకామ్, బీఏ, బీఎస్సీ మరియు బీటెక్, ఎంటెక్, మెడిసిన్ ప్రతి ఎన్ని కోర్సు ఉన్నది ఇంటర్మీడియట్ ఎల్కేజీ నుంచి. దాన్ని దీన్ని మనము ఉపయోగించుకుంటే మన పిల్లలు మనం ఎందుకంటే లక్షలాది రూపాయలు జీతాలు సంపాదించిన ఈరోజు ఉన్న ఖర్చులలో మనకు చాలా తక్కువ. ఇక్కడ బోధన విద్యార్థి వాళ్ళు కూడా చాలా సీనియర్ మోస్ట్లు, ఒక్కొక్కరు కూడా బ్రాహ్మణులకు మేధశక్తి కాకుండా మనం మొదటి నుంచి కూడా విద్యతోని బతికిన వాళ్ళం కాబట్టి చెప్పే విద్య వాళ్ళు ఉపాధ్యాయులు కూడా మన కమ్యూనిటీ వాళ్ళు కాబట్టి ఇక్కడ మన విద్యార్థులు నేటి తరానికి నాంది పలకాలంటే ఇలాంటి కళాశాలలో మనం జా జాయిన్ చేసి మన యొక్క సంస్కృతిని కాపాడవలసిన, బ్రాహ్మణ సంస్కృతిని కాపాడవలసిన బాధ్యత మనందరి పేరెంట్స్ని, విద్యార్థిని విద్యార్థులు ఉందని సభాముఖంగా తెలియజేస్తూ ఈ సమావేశం.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.